ఒక 5 నిమిషాలు వచ్చిన మాట్లాడుతున్నాను. 5 నిమిషాలు
ఏది లైవ్ నీ గ్రూప్ లో పెట్టారయ్యా, పెట్టేశారు లొకేషన్ కూడా.
5 నిమిషాలు రండి. అమ్మ,
రియలీ.
మాట్లాడి హెచ్ఆర్సీ చేసింది దాన్ని చూపిస్తాను.
ఓకే ఓకే
లాయర్గా నాకు ఒకలా ఇస్తున్నారు, ఓకే. సో అది మా మధ్య ఇప్పుడు వరకు టీము, మా టీము ఫాలో చేశాను, అది చెప్తాను మీకు ఆల్రెడీ.
ఓకే
సో లాయర్గా నాకు ఒకలా ఇచ్చారు. సో నేను ఈ రోజు ఇప్పటి నుంచి నేను అడ్వకేట్, నేను అడ్వకేట్ అవును.
ఓకే. ఈమెకి ఈ రోజు నుంచి మీరు అడ్వకేట్.
అయితే మొన్నే ఇచ్చారు, అయితే మీకు చెప్పాలి కదా, కాబట్టి మళ్ళీ వకాలత్ అంటారు లాయర్ అంటారు. సో ఇక సంబంధించినవన్నీ కూడా నిజ నిర్ధారణ కమిటీ సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే మీకు పదండి.
ఓకే, రండి మేడం.
అది బెటర్ కదా మళ్ళీ మీకు ఆక్సిజన్ అందిస్తాం ఇంతమంది మీద చూసుకోవాలి కదా.
అవును.
ఒక్క నిమిషం సైలెంట్ సైలెంట్.
అరే ఇద్దరిని కవర్ చేయి డిపి.
స్టార్ట్ చేయొచ్చా?
బ్రో రెడీయా? Okay, ready, start.
నువ్వేం చేస్తావు, ఎక్కడ ఉంటావు, పెళ్ళి అయిందా, పిల్లలు ఉన్నారా, హస్బెండ్ ఏం చేస్తాడు, ఈ డీటెయిల్స్ అన్నీ అడగడం జరిగింది. నేను చెప్పాను. లాస్ట్లో ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చి నా ఫోన్ నెంబర్ తీసుకొని ఇక్కడ వద్దు టెలిగ్రామ్లో చాట్ చేద్దాము అనేసి చెప్పారు. సో నేను టెలిగ్రామ్లో మెసేజ్ చేశాను. 2 డేస్ బాగానే మాట్లాడారు నాతో, అంటే నార్మల్గానే మాట్లాడారు, అందరు ఎలా ఫ్రెండ్లీగా మాట్లాడతారో అలాగే మాట్లాడారు. సో కంటిన్యూస్ చాటింగ్ అనమాట. 2 డేస్ తర్వాత వీడియో కాల్స్ చెయ్యి, నీ న్యూస్ పంపించు అని ఈ టైప్ ఆఫ్ మెసేజింగ్ చేయడం జరిగింది నాకు. సారీ సార్, నేను న్యూస్ అయితే అట్లాగా పంపించలేను, వీడియో కాల్స్ కూడా నాకు కంఫర్టబుల్ కాదు అనేసి చెప్పాను అనమాట. నేను నా బాబు మాత్రమే ఉంటాం ఇంట్లో, నాకు ఒక కేర్ టేకర్ ఉంది. న్యూస్ పంపించమని ఒక 3-4 డేస్ అడిగారు బాగా. నేను పంపను అనేసరికి కొంచెం బెదిరించడం లాంటివి చేశారనమాట. న్యూస్ ఓకే, న్యూస్ పంపద్దు, నేను నీతో మాట్లాడాలి, నన్ను పర్సనల్గా మీట్ అవ్వు, ఇన్ పర్సన్లో మీట్ అవ్వు అని చెప్పేసి అన్నారు. ఎలా కుదురుతుంది సార్, నాకు అవ్వదు, నాకు ఈ మా బాబుతోనే ఉంటుంది రోజంతా, నాకు అవ్వదు అనేసి అన్నాను. ఒక 2 డేస్ బాగా బతిమలాడుకున్నట్టు అడిగారు అనమాట నన్ను, మీట్ అవ్వచ్చు కదా, ఈ టైంకి మీట్ అవ్వచ్చు కదా, నేను ఈ టైంకి ఫ్రీ అవుతాను అనేసి ఇలా అడగడం జరిగింది. నేను రిజెక్ట్ చేసా. ఆ తర్వాత కొంచెం ఆయన అధికారం చూపించడం, లైక్ నేను రైల్వే కోడూరు ఎమ్మెల్యేని, నా కోడూరు ఇది ప్రస్తుతానికి, నువ్వు ఇక్కడే జాబ్ చేస్తున్నావు, నీ ట్రాన్స్ఫర్ కూడా నా చేతిలోనే ఉంటుంది, నీ ప్రమోషన్స్ కూడా నా చేతిలోనే ఉంటుంది అని ఈ టైప్ ఆఫ్ మాటలు మాట్లాడడం స్టార్ట్ చేశారనమాట. నాకు అర్థమైంది సార్, మీరు ఎంత చెప్పినా సరే నేనైతే కలవడం జరగదు అనేసి నేను చెప్పాను.
ఆయన ఫోర్స్ చేస్తూనే వచ్చారు. నేను ఈయనకి ఫోన్ కాల్స్లో మెసేజెస్లో చెప్పడం అర్థం కావట్లేదేమో అని చెప్పేసి నేను కలుస్తాను. జూలై 9th కలిసాను. For the first time July 9th కలిసాను. ఆయన షెడ్యూల్ అంతా అయిపోయిన తర్వాత నైట్ 8 o'clock అలాగా వచ్చి నన్ను పిక్ చేసుకున్నారు. మా ఇంటి దగ్గర పిక్ చేసుకొని తీసుకెళ్లారు. రైల్వే కోడూరు నుంచి కడప రూట్ వెళ్దాం అనేసి అన్నారు అనమాట. Railway Koduru to Kadapa route 90 kilometers వస్తుంది. కడప వరకు 90 కిలోమీటర్స్ వస్తుంది. సో స్టార్ట్ అయ్యాము. మా బాబుతో మా కేర్ టేకర్ ఉంది. ఇన్ the mean వైల్లో ఆయన మళ్ళీ ఎందుకు కలవని అంటున్నావు, ఎందుకు మెసేజెస్కి అలా రెస్పాండ్ అవుతున్నావు, ఎందుకు అంత పొగరు చూపిస్తున్నావు అని చెప్పేసి ఈ మాటలు మాట్లాడారు. రాజంపేటకు వచ్చేసరికి రాజంపేట టు బాక్రాపేట మధ్యలో ఒక డార్క్ విలేజో మరి ప్లేసో నాకు ఐడియా లేదు, అక్కడ ఆపారనమాట. ఆపిన తర్వాత నేను ఎందుకు ఆపారండి అంటే, ఎందుకు నువ్వు నాతో సరిగా ఉండట్లేదు, ఎందుకు నేను అడిగినవన్నీ
నమస్కారాలు మా మిత్రులందరికీ. సో ఏంటంటే ఈ విషయము ఈమె ఏంటంటే మాకు అడ్వకేట్ గా మా ఆఫీస్కి రావడం జరిగింది ఈ రోజు. సో వకాలత్తు కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అంటే యాక్చువల్ 3 days నేను అందుబాటులో లేకపోవడం వల్ల మా టీము ఇప్పుడు వరకు కూడా మా టీము ఛానల్ ఏదైతే ఉందో మా టీము అడ్వకేట్ టీం ఏదైతే ఉందో ఇప్పుడు వరకు ఫాలో చేయడం జరిగింది. సో నేను నిన్న అంతా న్యూస్ అంతా చూశాను. చూసిన తర్వాత న్యూస్ అంతా చూశాను. చూసిన తర్వాత ఈ రోజు మా ఆఫీస్కి వచ్చారు, అడ్వకేట్ ఆఫీస్కి వచ్చారు. ఇప్పుడు వకాలత్తు కూడా నాకు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అంటే లీగల్ గా మాత్రం మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీకు ఏంటంటే ఆల్రెడీ డీజీపీ గారికి, హానరబుల్ డీజీపీ గారికి కూడా మనం లెటర్ రాయడం జరిగింది. అలాగే నేషనల్ హెచ్ఆర్సీలో కూడా పిటిషన్ కూడా వేసాం. అన్ని మీకు నేను షేర్ చేస్తాను. అలాగే ఇప్పుడే మా ఢిల్లీ నుంచి మా మిత్రుడు, మాకు మా ఆఫీస్ మిత్రుడు నేషనల్ ఉమెన్ కమిషన్ లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ రోజు ఫైల్ చేశాము ఈ సంఘటన విషయంలో. దానికి సంబంధించి ప్రతిదీ కూడా మా దగ్గర ఎవిడెన్స్ అంతా ఉంది. అది కూడా మేము కూడా క్రాస్ చెక్ చేయడం జరిగింది, ఇది అవునా కాదా అని. ఫస్ట్ మా టీంని వీళ్ళు ఈమె అప్రోచ్ అయినప్పుడు అది నిజమా కాదా, ఎందుకంటే చాలా మంది వస్తుంటారు కాబట్టి. సో ఈ మధ్యకాలంలో మీకు తెలుసు కదా అంతా ఏఏ కానీ ఇవన్నీ ఉంది కానీ మేము అన్ని చూసాము. దానికి సంబంధించి మేము ఏదైతే ఉందో ఆ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ప్రతిదీ కూడా రేపు మేము 65B కింద దానికి సంబంధించి అది కూడా మేము నెక్స్ట్ కార్యక్రమంలో ఉన్నాము. అలాగే ఫోరెన్సిక్ దాన్ని కూడా మేము సంప్రదించడానికి సిద్ధంగా ఉన్నాము. ఆనరబుల్ డీజీపీ గారికి లెటర్ రాసాము. నెక్స్ట్ దానికి సంబంధించి ఏదైనా అవసరం అయితే లీగల్ గా ముందుకెళ్తాము. ఒక అడ్వకేట్ గా మాత్రమే మేము ఈ కార్యక్రమం నేను వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఒక న్యాయవాదిగా మాత్రమే నేను ఈ కేసుని టేకప్ చేయటం, పోరాడటానికి మేము న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దీంట్లో ఎలాంటి రాజకీయాలు కానీ లేకపోతే ఎలాంటి వ్యక్తిగత కక్షలు కానీ మాకు ఎలాంటి అయితే వ్యక్తిగతంగా అయితే ఏమీ లేవు. సో ఒక మమ్మల్ని క్లయింట్ గా మమ్మల్ని అప్రోచ్ చేయాలి, అది నేను చెప్పాల్సింది. మిగతా ఏమంటే మీరు ఆమె
మీకు ఏమైనా ఎవిడెన్స్ ఇచ్చారండి ఆమెకు సంబంధించిన?
ఇచ్చారు కదా సార్. ఇది కొన్ని బయట పెట్టారు, కొన్ని మీరు రెడీ, మీరు అడగండి.
మీరు మాట్లాడండి మేడం. మీరు ఏం చెప్పాలనుకున్నారో మీరు మాట్లాడండి.
మీరు మాట్లాడండి.
మేడం చెప్పండి, అంటే ఎలా పరిచయం ఏర్పడింది మీ ఇద్దరి మధ్య, ఎలా కలిశారు ఫస్ట్ టైం?
ఒక నిమిషం. ముందు ఆమె చెప్పని తమ్ముడు.
ఓకే.
నాకు చెప్పిన తర్వాత మీరు అడగండి. నేను చెప్పాను, నేను ఏంటంటే మన మిత్రులను నాకు సపోర్ట్ చేయమని చెప్పాను. ఎంత టైం అయినా సరే మీకు ఇబ్బంది ఏమి లేదు. ఇప్పుడు మేము ఓపికగానే సమాధానం చెప్పని చెప్పాను, ఆమెకి ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
అందరూ మనకు కావాల్సిన వాళ్ళు.
For the first time June 14, 2024లో, ఓకే, 2024 June 14th నేను రైల్వే కోడూరు ఎమ్మెల్యేకి మెసేజ్ చేశాను, కంగ్రాచులేషన్ సార్ అని చెప్పి, త్రూ ఫేస్బుక్.
గట్టిగా మాట్లాడండి.
మీరే మెసేజ్ చేశారా ఫస్ట్ టైం?
యా, నేనే మెసేజ్ చేశాను, కంగ్రాచులేషన్.
మేడం, ఒకసారి మీరు ఫ్లోలో చెప్పండి ఏం జరిగింది.
మీరు ఏం చెప్పాలనుకున్నారో మీరు చెప్పేసేయండి, తర్వాత క్వశ్చన్స్ అడుగు.
మేడం, ఫస్ట్ నుంచి బ్రీఫ్ గా ఏం జరిగింది ఫస్ట్ నుంచి చెప్పండి, క్లియర్ గా చెప్పండి.
ఆగు తేజ, ఆగు.
Ready ma'am, start.
కొంచెం భయం
Madam, start.
కొంచెం వాయిస్ గట్టిగా చెప్పండి, పర్లేదు.
సో జూన్ 14, 2024న మన రైల్వే కోడూరు ఎమ్మెల్యేకి నేను మెసేజ్ చేయడం జరిగింది త్రూ ఫేస్బుక్, కంగ్రాచులేషన్ సార్ అని చెప్పేసి. ఆయన thank you అని చెప్పి ఫస్ట్ డేనే నాతో 2-3 అవర్స్ చాట్ చేశారు. లైక్ నైట్ 11:30 ఆ టైం వరకు చాట్ చేశారనమాట. డీటెయిల్స్ అన్ని కనుక్కోవడం జరిగింది.